దీపావళి అంటేనే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించుకోవాలి కదండి. మరి రిస్క్ తీసుకుంటామా? రిస్క్ లేకుండా సేఫ్ సైడ్ ఉంటూ మంచి పథకాలే ఉన్నాయి అంటే పొదుపు చేయటానికి మంచి పథకాలే ఉన్నాయో చూద్దామండి. పొదుపు అని ఎందుకంటున్నానంటే పొదుపు చేసేవాడికే ఖర్చు పెట్టే హక్కు ఉంటుందండి. ఏ పొదుపు చేయకుండా విచ్చలవిడిగా ఈఎంఐలు, క్రెడిట్ కార్డులు, ఇక లోన్ యాప్లకు వెళ్ళిపోతున్నారు చూడండి, జీవితం జీరో అయిపోతుంది. జీరో అంటే చీకటి అయిపోతుంది. మరి చీకటి మీద వెలుగు గెలిచిన రోజు కదా, ఆ చీకటిని పంపించేసి వెలుగుని తెచ్చుకుందాం పొదుపు పథకాల రూపంలో. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఒక ఐదు పొదుపు పథకాలు ఇస్తుందండి. ఎందుకు పోస్ట్ ఆఫీస్ అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, సేఫ్ సైడ్ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి, ఒక రూపాయి తక్కువ వచ్చినా పర్వాలేదు అంటారు కదా. ఈ ఐదు ఏంటి, ఎవరెవరికి ఫిట్ అవుతోంది అనేది చెప్పేస్తాను, మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. నెలవారీ ఆదాయం కావాలి అంటే ఎంత ఉంది అమౌంట్ పోస్ట్ ఆఫీస్లో వేస్తాను, నెల నెల ఆదాయం కావాలి అనుకునే వాళ్ళకి సెవెన్ పాయింట్ ఫోర్ అండి, మంచి ఇంట్రెస్టే. మరి పోస్ట్ ఆఫీసులు దగ్గర ఉంటాయి కాబట్టి మంచి సర్వీస్ చేస్తాయి. తొమ్మిది లక్షల వరకు అంటే లిమిట్ అండి, తొమ్మిది లక్షల దాకా వేయొచ్చు. జాయింట్ ఖాతా అయితే పద్నాలుగు దాకా వేయొచ్చు. ఏ నెల కా నెల చక్కగా మీ డబ్బులు మీ చేతికి వచ్చేస్తాయి కాబట్టి ఇలాంటిది కావాలనుకున్న వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోండి. పెట్టుబడి సేఫ్గా ఉండాలి, పన్ను కూడా ఆదా అవ్వాలి అంటే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉండాలనుకునే వాళ్ళకి పీపీఎఫ్ అండి, పీపీఎఫ్ ఇక్కడ కూడా అంతే, చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. అంటే వడ్డీ అవకాశాలు సెవెన్ పాయింట్ వన్ జీరో దాకా ఇస్తున్నారు. సో మరి ఇక్కడేమి లిమిట్ అంటూ ఏం ప్రత్యేకంగా ఉండదు. అంటే మినిమం ఐదు వందల నుంచి లక్షన్నర దాకా పెట్టొచ్చండి. పదిహేను సంవత్సరాల దాకా అవకాశం ఉంది. ఎయిటీసీ కింద పన్ను రాయితీ కూడా వస్తుంది కాబట్టి పన్ను రాయితీ కమ్ సేఫ్టీ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. కూతురు కోసం ఆలోచించే తండ్రులు ఉంటారు కదండి, మరి మహాలక్ష్మి కదా ఆవిడ, eight point two zero percent interest ఇస్తుంది సుకన్య సమృద్ధి యోజన. సో మరి నా దగ్గర ఇంత మొత్తం ఉంది అనుకున్నప్పుడు ఇంకేం ఆలోచించక్కర్లేదు, అంటే మరి కూతురు విషయంలో రిస్క్ తీసుకోలేం కదండి. సో ధైర్యంగా వెళ్ళిపోయి సుకన్య సమృద్ధి యోజన బాండ్స్ తీసేసుకోవచ్చు. సంవత్సరానికి ఒక రెండు వందల యాభై నుంచి లక్షన్నర దాకా లక్షన్నర దాకా కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చండి. సో పిల్ల చదువు, పెళ్ళి, ఇంకా చాలా ఖర్చులు ఉంటాయిగా, ఆ టైంకి పనికొస్తాయి. ఇక ఎఫ్డి అంటామండి, ఫిక్స్డ్ టైం డిపాజిట్. ఒకసారి ఒకటి రెండు సంవత్సరాలకైతే ఆరు పాయింట్ తొమ్మిది, రెండు మూడు సంవత్సరాలకైతే ఏడు, ఐదు సంవత్సరాలకైతే ఏడు పాయింట్ ఐదు, పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. సో మరి ఎఫ్డి చేయాలి అంటే మన చేతిలో వంద ఐదు వందల దగ్గర నుంచి ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ చక్కగా, అంటే బ్యాంకు లాగే సేమ్ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ ఎలాగో అలాగే ఇక్కడ ఎఫ్డి చేసుకోవచ్చు. సో మరి లక్ష్మీదేవిని ఈరోజు ఆహ్వానించడం అంటే బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చి పడిపోదండి, మనం మనం పొదుపు చేస్తూ ఉంటే అప్పుడు వచ్చి పడుతుంది అన్నట్టు. సో మరి పొదుపు స్టార్ట్ చేయండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు. వాళ్ళ.